జై శ్రీమన్నారాయణ. మనం చక్కగా యజ్ఞశాలను సేవించుకుంటూ ఉన్నాం. యజ్ఞశాల, ఇందులో యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ యజ్ఞశాలకు 4 ద్వారాలు ఉంటాయి. ఇది తూర్పు ద్వారము. ఈ తూర్పు ద్వారాన్ని రక్షిస్తూ చండ, ప్రచండ అనేటటువంటి ద్వారపాలకులు ఉంటారు. ఇది ఋగ్వేద ద్వారము. మనం ఇలా ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఇది దక్షిణ ద్వారము. ఇక్కడ భద్ర, సుభద్ర అనేటటువంటి ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. దీన్ని యజుర్వేద ద్వారము అంటారు. ఇది పశ్చిమ ద్వారము. ఇక్కడ జయ, విజయ అనేటటువంటి ద్వారపాలకులు యజ్ఞశాలను సంరక్షణ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు ఉత్తర ద్వారము, అథర్వవేద ద్వారము అని పిలుస్తారు. ధాత, విధాత అనేటటువంటి ద్వారపాలకులు ఈ ద్వారాన్ని సంరక్షణ చేస్తూ ఉంటారు. ఇలా యాగశాలలోకి ప్రవేశించిన తర్వాత ఇలా చతురస్ర హోమకుండం ఇక్కడ నిర్మాణం అయి ఉంటుంది. దీన్ని వాసుదేవ కుండము అంటారు. ఇందులో వాసుదేవుణ్ణి ఆవాహన చేసి హోమాది క్రియలు నిర్వహిస్తూ ఉంటారు. వీటిని ఉపవేదికలు అంటారు. మనకు 4 మూలలా ఉంటాయి. ఆగ్నేయము, నైరుతి, వాయవ్యము, ఈశాన్యము. మనకు వీటితో పాటు ద్వార వేదికలు కూడా మనకు దర్శనమిస్తాయి.
ఇందులో ద్వారపాలకులని, ద్వారదేవతలని ఆవాహన చేసి ప్రతిరోజు షోడశోపచార పూజ జరుపుతూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీన్ని ప్రధాన వేదిక అంటారు. ఈ ప్రధాన వేదిక ప్రధానమైనటువంటి అధిష్టాన దేవతని ఆరాధన జరుపుతూ ఉంటారు. ఇక్కడ 4 విధములుగా ఆరాధన జరుగుతుంది. అందులో మొదటిది కుంభము. ఈ కలశంలోకి దేవతని ఆవాహన చేసి ప్రతిరోజు షోడశోపచారాలతో అర్చించి చివరి రోజు కుంభప్రోక్షణ చేస్తారు. చతుస్థానార్చనలో మొదటిది కుంభారాధన. ఆ తదనంతరం బింబ ఆరాధన. బింబము అనగా మూర్తులు. రెండవది చతుస్థానార్చనలో బింబారాధన. మూడవది మండలారాధన, చక్రాబ్జ మండలం. నాలుగవది అజ్ఞారాధన, హోమస్వరూపుడైనటువంటి స్వామివారిని, యజ్ఞస్వరూపుడైనటువంటి స్వామివారిని హోమకుండంలోకి ఆవాహన చేసి ఆహుతులు సమర్పించడం చతుస్థానార్చన అని జరుపుతారు. ఈ ప్రక్రియ చాలా అద్భుతంగా ఉంటుంది, ఆగమానుసారంగా ఉంటుంది. పండితులందరూ కలిసి చేసేటటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ పాంచరాత్ర ఆగమానుసారం చాలా అద్భుతమైనటువంటి క్రతువును నిర్వహిస్తూ ఉంటారు స్వాములు. లోక కళ్యాణార్థం ప్రధానంగా ఇటువంటి యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తూ ఉంటారు. యజ్ఞాత్ భవతి పర్జన్యః, యజ్ఞము వలన వర్షము కూడా మనకు కురుస్తుంది అని మన పురాణాలు శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. అందరూ బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి, ప్రకృతి బాగుండాలి, ప్రపంచ శాంతి నెలకొని ఉండాలి అని చేసేటటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రక్రియ హోమము లేదా యజ్ఞము, యాగము, క్రతువు. ఈ యజ్ఞం వలన సకల సస్యాభివృద్ధి కలగాలి అని యజ్ఞపురుషుణ్ణి ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.